హలో అండి, ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా full of black beads collection అండి. Five ninety nine rupees diamond collection, six ninety nine rupees పడుతుందండి ఈ చైన్ మనకి. బ్లాక్ బీడ్స్ డైమండ్ రెప్లికా అండి, విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది మనకి. Six hundred ninety nine rupees only. This one only chain అండి, five forty nine rupees. Black డైమండ్లో వచ్చింది మనకి విత్ లక్ష్మీదేవి పెండెంట్స్తో. మనకి ఇవి ప్రీమియం క్వాలిటీలో అయితే వస్తుందండి. డైమండ్ రెప్లికా యాస్టీస్ మనకి black diamond with handmade ఈ అల్లిక అనేది ఉంటుంది కదండి, విత్ ఇయర్ రింగ్స్ అయితే వస్తుంది. Seven hundred forty nine rupees పడుతుందండి. ఇందులో మనకి ఫైవ్ టు సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మిడిల్లో మనకి స్టోన్ కలర్ అయితే చేంజ్ అవుతుంది, రిమైనింగ్ సేమ్ సేమ్ ఉంటుందండి. సెవెన్ హండ్రెడ్ ఫార్టీ నైన్ రూపీస్కి మనకి black diamond chain with pendant, అలాగే మనకి ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తుంది. సేమ్ యాజ్ డైమండ్ రెప్లికా అండి. ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది మనకి. మెహందీ కలెక్షన్ ఇది మనకి. ఇదైతే బ్లూ సఫైర్లో అయితే వచ్చిందండి. చాలా బాగుంటాయి ఈ కలెక్షన్. సింపుల్ వేర్ మనకి అఫిషియల్ వేర్ చాలా బాగుంటుంది. ఆర్ పార్టీ వేర్ అని చాలా బాగుంటుంది లుక్ అయితే. డైమండ్ రెప్లికా అండి, సేమ్ యాజ్ డైమండ్ రెప్లికా ఇవన్నీ కూడా. ప్రైజెస్ చెక్ చేసుకోండి, అలాగే మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా, కొంచెం సీ గ్రీన్లో అయితే వచ్చిందండి ఇది పెండెంట్ మనకి. అలాగే ఇయర్ రింగ్స్ కూడా సేమ్ యాజ్ it is వచ్చింది, స్టోన్ కలర్ అది. మనకి డైమండ్ బ్లాక్ బ్లాక్ డైమండ్ అంటాం కదండి. బ్లాక్ డైమండ్ అంటే మనకి ఇక్కడ వచ్చిన స్టోన్స్ అండి, బ్లాక్ కలర్లో వచ్చిన స్టోన్స్. ఆ పూస అనేది బ్లాక్ డైమండ్ అండి. అది కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి అవి. అండ్ ఆ అల్లిక కూడా సేమ్ యాజ్ మన హ్యాండ్ మేడ్ లాగా చేస్తాము, ఆర్డర్ పైన అయితే చేయిస్తామండి. సేమ్ యాజ్ అయితే వస్తాయి మీకు. ప్రజెంట్ ఇవైతే మనకి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. లాస్ట్ టైం బ్లాక్ డైమండ్లో కావాలి మేడం అని కొంతమంది మెసేజ్ చేశారు. సో అలాంటి వాళ్ళు ఇవి అయితే ప్రిఫర్ చేయొచ్చు. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. బ్లాక్ డైమండ్ ఎక్స్పెషల్గా అయితే చాలా బాగుంటుంది. అండ్ లుక్ కూడా మనకి చాలా రిచ్ లుక్ అయితే ఇస్తుంది. అలాగే వాటి క్వాలిటీ అండ్ షైనింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. నార్మల్ బ్లాక్ బీడ్స్ కంటే కూడాను ఈ బీడ్స్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం చూస్తుంది అయితే గోల్డ్ ఫినిష్లో మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఫినిష్లో బ్లాక్ బీడ్స్ అండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది, ప్రీమియం క్వాలిటీ. ఇప్పుడు మనం చూస్తుంది అయితే లక్ష్మీదేవి పెండెంట్ విత్ త్రీ స్టెప్ లైన్లో అయితే వస్తుందండి. Three lines three lines chain అయితే వస్తుంది. మిడిల్లో ఇలా బాల్స్ అయితే వస్తాయండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది. లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి.
Six hundred ninety nine rupees అండి. ఇదైతే మనకి ఎలిఫెంట్స్ హెడ్ విత్ జుమ్కా మోడల్లో పెండెంట్ చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది. Six hundred ninety nine rupees only అండి. ఈ కలెక్షన్ అన్నీ మనకి six hundred ninety nine rupees only పడుతుంది. ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. మ్యాట్ ఫినిష్ అండ్ ప్రీమియం quality అయితే ఉంటుంది. అలాగే మనకి gold same as gold replicas అండి ఇవన్నీ కూడా. అలాగే మనకి గోల్డ్ కలర్ సేమ్ అలాగే వస్తుంది. ఇది మా ఇంకొక ఫ్లోరల్ డిజైన్ అండి. Six hundred ninety nine rupees పడుతుంది. త్రీ లైన్లో అయితే వస్తుందండి. Same as gold copy, twenty eight inches వస్తుందండి. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా WhatsApp number seven zero three two double eight four six five ఫోర్కి అయితే మెసేజ్ చేయండి. మనకి ఇందులో హ్యూజ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ వీడియో అయితే ఒకసారి చెక్ చేయండి. ఇదైతే మనకి లక్ష్మీదేవితోనే విత్ పీకాక్స్ తోటి డిఫరెంట్గా అయితే వచ్చింది. ఇది కూడా మనకి six hundred ninety nine rupees పడుతుందండి. గోల్డ్ ఫినిష్ అయితే వస్తుందండి ఇవన్నీను. ఈ లాంగ్ లాంగ్ చైన్స్ అన్నీ గోల్డ్ ఫినిష్తో అయితే వస్తుంది. అలాగే మనకి పెండెంట్ కింద ఇలాగ బాల్స్ ఇచ్చి బాల్స్ కింద మనకి ఇలా బ్లాక్ బీడ్స్తో అయితే వచ్చిందండి. చాలా బాగుంటుంది. Six hundred ninety nine rupees అండి. ప్రైస్ చెక్ చేసుకోండి. అలాగే క్వాలిటీ ఆల్సో చెక్ చేసుకోండి ఒకసారి అయితే. ఈ లక్ష్మీదేవితో కూడా వచ్చింది. మనకి లక్ష్మీదేవితోనే ఇలాగ కొంచెం డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. కావాలి అన్న వాళ్ళు మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. అలాగే నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ ఉంటుంది. ఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలి అన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఉగాది ఫెస్టివల్ సీజన్ కాబట్టి. ఫుల్ వీడియో అయితే ఒకసారి చెక్ చేయండి. ఇదైతే మనకి పీకాక్స్ తోటి వచ్చిందండి. Six hundred ninety nine rupees పడుతుంది. మనకి ఇవన్నీ ప్రీమియం క్వాలిటీలో అయితే వస్తాయి. Black beads collection twenty eight inches అయితే వస్తుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పాలి. ఈ వీడియో మొత్తం చూడండి. ఓన్లీ బ్లాక్ బీడ్స్ కలెక్షనే అవైలబుల్ ఉంటుంది. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ మళ్ళీ చేస్తున్నానండి. మీకు ఇంకేదైనా కలెక్షన్ చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను.
అలాగే ఇప్పుడు చూస్తుంది కూడా మనకి పీకాక్ విత్ జుమ్కా డిజైన్ అండి. Six hundred ninety nine rupees పడుతుంది. బ్లాక్ బీడ్స్ మనకి గోల్డ్ ఫినిష్ అయితే వస్తుందండి. సేమ్ యాజ్ గోల్డ్ లాగానే ఉంటుంది. కలర్ పోవడం అలా ఏముండదండి. బట్ హాట్ వాటర్ లాంటివి వేసుకోకుండా ఉంటే చాలా డేస్ వస్తుంది. Thank you.